This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము మొలక తెలుగు మాసపత్రిక ఎడిటర్ Vedanta Suri గారిని కలవబోతున్నాము. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక మధ్యతరగతి ఉపాధ్యాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని ఒక జర్నలిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి అనేక జాతీయ పత్రికలో పనిచేసి తాను మొలక అనే ఒక మాసపత్రికను ప్రారంభించి దానికి ఎడిటర్గా అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు Vedanta Suri గారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Vedanta Suri కరీంనగర్ జిల్లా నుస్తులాపూర్ అనే ఊళ్ళో జన్మించాం. నాన్నగారు రామస్వామి గారు, అమ్మ లక్ష్మీ ప్రసన్న. నాన్న టీచర్గా ఉండేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు. క్రమశిక్షణ నేర్చుకున్నాను. మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, నా 3 ఏళ్ళప్పుడు చనిపోయింది. అమ్మ చనిపోయే ముందు ఒక పద్యం చెప్పింది నాకు. ఆ పద్యం ఇప్పటికీ గుర్తుంటుంది. అదే నాకు స్ఫూర్తి, ఎప్పటికి దానితోటే నడుస్తుంటాను నేను. నా విద్య 10th గంజాయి స్కూల్, కరీంనగర్ గంజాయి స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ కరీంనగర్ జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. డిగ్రీ హైదరాబాద్ సిటీ కాలేజీలో చదువుకున్నాను. పీజీ ఎక్స్టర్నల్గా చేశాను, ఉస్మానియా యూనివర్సిటీ చేశాను, పీజీ చేశాను. తర్వాత ఉస్మానియా నుంచి ఎల్ఎల్బి చేశాను. తర్వాత urban administration management in arts college, Osmania arts కాలేజీలో చేశాను. పబ్లిక్ రిలేషన్స్లో అంబేద్కర్ యూనివర్సిటీ చేశాను. నల్సార్ యూనివర్సిటీ నుంచి ఒక డిప్లొమా చేశాను లీగల్. ఉద్యోగ జీవితం, నేను విద్యాభ్యాసం డిగ్రీ తర్వాత డిప్లొమా తర్వాత ఉద్యోగంలో చేరాను. నేను ఉద్యోగం చేసుకుంటూ చదువుకోవడం ఎక్కువ. సమయం అనే పత్రికలో ఉద్యోగం చేశాను. 85లో జర్నలిస్ట్గా చేరాను. ఆ తర్వాత ఉదయంలో చేశాను. ఉదయం నుంచి వార్తకు వచ్చాను. 10 సంవత్సరాలు చేశాను. సీనియర్ సబ్ ఎడిటర్ వరకు చేశాను నేను. ఉదయ బాల అనే సంచిక, ఒకటి ప్రత్యేక సంచిక. తర్వాత ఎన్జిఓ అని ఒకటి కార్మికులకు ఉపాధ్యాయులకు ఒకటి ప్రత్యేక శీర్షిక ఉండేది. దానికి కన్జ్యూమర్ ఉండేది. వాటన్నిటికీ నేను చేశాను. అంతవరకు ఎప్పుడు పిల్లలకంటూ ప్రత్యేకంగా మంత్లీ చందమామ, ఉదయబాల అలాంటివి ఉండేవి, మంత్లీ ఉండేది. ప్రతి వారం ఉదయబాల ప్రతి శుక్రవారం ఇచ్చేవాళ్ళు. దానిలో నేను సెంటర్ స్ప్రెడ్, ట్యాబ్లెట్లో సెంటర్ స్ప్రెడ్ ప్రతి వారం వచ్చేది. విపరీతంగా రెస్పాన్స్ వచ్చింది అప్పుడు నాకు ఉదయం పత్రికలో. 1 year జరిగింది బాగా. అది బేస్ చేసుకొని నాకు వార్తలు ప్రతిరోజు మొగ్గ వస్తుందని చెప్పి ఏబీకే గారు, సతీష్ చంద్ర గారు పిలిచి నాకు మొగ్గ బాధ్యతలు అప్పగించారు. ప్రతిరోజు మొగ్గ బాగా సక్సెస్ అయింది. వార్తలో నేను 20 years వరకు పనిచేశాను. వార్తలో ఉన్న సమయంలోనే మొగ్గ ఇన్ఛార్జిగా మారాక నాకు ప్రత్యేకంగా మొలక పెట్టుకోవాలనే ఉద్దేశంతో 2013లో మొలక స్టార్ట్ చేశాను తెలుగు మాసపత్రిక. ఆ తర్వాత ఇప్పటి వరకు అది కంటిన్యూ నడుస్తూనే ఉంది. ఎప్పుడు ఒకళ్ళ దగ్గర పనిచేయడం, వాళ్ళు తీసేయడం, వాళ్ళు ప్రయోగాలు చేయడం కంటే నాకు స్వేచ్ఛగా ఉండాలా, నాకు స్వేచ్ఛగా ఉంటే పిల్లలకు అనుబంధంగా ఉండాలి అనే కోరిక నాకు, పిల్లలతో రెగ్యులర్ టచ్లో ఉండాలన్న కోరిక నాకు. అందుకోసం నాకంటూ ఒకటి ఉంటే బాగుంటుంది, ఇతరుల దగ్గర పనిచేయడం కంటే నాకు నేను చేసుకుంటే బాగుంటుంది, నాకు స్వేచ్ఛ ఉంటుంది, నాకు ఓపిక ఉన్నంత వాళ్ళకు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మొలక స్టార్ట్ చేశాను. పిల్లల వ్యక్తిత్వ వికాసము, పిల్లల టాలెంట్ని బయటికి తీయడము, పిల్లలకు కథలు, పిల్లలకు సీరియల్స్, పిల్లలకు బొమ్మలు వేయడము, తర్వాత పిల్లలకు అందరినీ పరిచయం చేయడము, ఇలాంటివి అన్నీ ఉంటాయి. 11 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాను. నేను మొలక నడిపిస్తున్న సమయంలో నాకు కొద్ది ఆర్థిక ఇబ్బందులు రావడం, కాస్త ఇబ్బంది పడుతున్న సమయంలో డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు అని చెప్పి ఒక డాక్టర్ నా దగ్గరకు వచ్చి ఆ ఫైనాన్స్ బాధ్యతలని తను తీసుకుంటాను అని చెప్పి, తర్వాత ఎడిటోరియల్ బాధ్యతలు మీరు చూడండి అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. చాలా సంతోషం వేసింది. 1 ఇయర్గా ఆ బాధ్యతలని డాక్టర్ రాజేందర్ రెడ్డి గారే చూసుకుంటున్నారు. చివరికి వాళ్ళ అమ్మ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయింది, శోభారెడ్డి గారు. ప్రూఫ్ రీడింగు అవన్నీ వారు చూస్తుంటారు. ఆ తర్వాత ఈ నేపథ్యంలో ఆటలో రాజేందర్ రెడ్డి గారి బావగారు ఉంటారు. అందులో వాళ్ళతో చెప్తే వాళ్ళకి చాలా సంతోషపడి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మొలక మనం టేకప్ చేద్దాం అనుకున్నారు. వాళ్ళు కూడా సహకరిస్తామనుకున్నారు. విదేశాల్లో ఉన్న పిల్లల పరిచయాలు కూడా చేద్దామని మాకు ఆలోచన ఉంది. ఈ మొలక ఇప్పటివరకే Canada, America, New Zealand, Australia వంటి అక్కడ ఉండే పిల్లల పరిచయాలు మనం చేసాం ఇంతవరకు. ఇక్కడి నుంచి మరింత విస్తృతం చేద్దామనే ఆలోచన ఉంది మాకు ఉంది. చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు. మొలక అంటే పిల్లలు మొలకలతో సమానం, మొలకలతో ఈక్వల్గా ఉంటుంది. అది మొలకను బాగుంటేనే వృక్షం బాగుపడుతుంది, మంచి పంటలు వస్తాయి, మంచి పళ్ళు వస్తాయి మనకు. మొలక లాంటి పిల్లల్ని ఈ సమయంలోనే మంచి విత్తనాలు నాటితే వాళ్ళకు మంచి ఫలాలు మనకు వస్తాయనే ఉద్దేశంతో మొలక అని పెట్టాను నేను. చాలా సంతోషం, నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, నేను నడిపించగలనా అని అనిపిస్తుంది. కానీ ఒక డిసిప్లిన్గా మనం ఒక పట్టుదలతో భయపడకుండా చేస్తూ పోతే తప్పకుండా ఒకరోజు మనకు విజయం వస్తుందనే నమ్మకంతో కొనసాగిస్తున్నాను నేను. మొదట నేను మాసపత్రికలు మొదలు నా ఎడిటోరియల్ నుంచి పిల్లలకు స్ఫూర్తినిచ్చే ఎడిటోరియల్స్ ఉంటాయి నావి. తర్వాత పిల్లల ఉత్తరాలు ఉంటవి, పిల్లల అభిప్రాయాలు ఉంటవి, పిల్లల కథలు ఉంటవి, పిల్లల బొమ్మలు ఉంటవి, పిల్లల టాలెంట్ పిల్లల కవర్ పేజీలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో నేను మొలకలో ప్రముఖుల వాళ్ళ తాతయ్యల్ని లేకుంటే ప్రముఖుల్ని పిల్లలతోటే ఇంటర్వ్యూ చేస్తున్నాను. వాళ్ళే పిల్లలే ఇంటర్వ్యూ చేసి నాకు పంపిస్తున్నారు. అవన్నీ నేను కవర్ పేజీగా ఇస్తున్నాను. అంతకుముందు పిల్లలకే ప్రత్యేకంగా పిల్లల డ్యాన్సు, పిల్లల పాటలు చేసి పాడే ప్రతిభావంతుల పిల్లల ఫోటోలు నేను కవర్ పేజీగా ఇచ్చేవాడిని. తర్వాత పిల్లల జోక్స్, పిల్లల పద్యాలు, పిల్లలు రాసిన కథలు ఇవన్నీ నేను ఇస్తున్నాను. సతీమణి జయశ్రీ ఉపాధ్యాయుని. ఆ ఉపాధ్యాయుని ఇక్కడ 10 ఏళ్ళు ఒక ప్రైవేట్ స్కూల్లో చేసేయి. ఆ తర్వాత జనగాం మండలంలో జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబు. ప్రతిరోజు ఉదయం 4 గంటలకు ఇంట్లో బయలుదేరి రాత్రి 8 గంటలకు వచ్చేది. అదే ఒక 18 ఏళ్ళు అలా ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరంతరాయంగా చేస్తూ ఇంటికి వచ్చాక మళ్ళీ పిల్లలకు వంటలు, మా బాగోగులు చూసుకోవడం, మాకు ప్రోత్సహించేది మా సతీమణి సహకారం నాకు చాలా ఉంది. పిల్లలు ఇద్దరు నాకు, బాబు పేరు ప్రసన్, పాప పేరు డాక్టర్ ప్రత్యూష. నా విజయాలు నా భార్యకు, నా పిల్లలకి.